ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు ఉల్లిగడ్డ కర్రీ అండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది.
హాయ్ హలో నమస్తే అండి. మనం ఈరోజు ఉల్లిగడ్డ శనగపప్పు కర్రీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా ఒక 1 అవర్ అనేది శనగపప్పును నానబెట్టండి. ఒక 3 ఉల్లిపాయలండి సన్నగా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత కొంచెం గరం మసాలా అండి, కొంచెం పట్టా, సాజీరా, 2 లవంగాలు, తర్వాత కొద్దిగా కరివేపాకు అండి. ముందుగా కడాయి పెట్టేసుకొని ఆయిల్ అనేది
ఇప్పుడు గరం మసాలా వేసేసుకుందాం. గరం మసాలా వేసి ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా మనకి ఉల్లిపాయలు అనేవి మగ్గుతాయండి. మంచి కలర్ కూడా వస్తుంది, తొందరగా కూడా మనకి కుక్ అవుతాయండి ఉల్లిపాయలు. టేస్ట్ తగినంత సాల్ట్ అయితే వేసేయండి. నేను ఇప్పుడే వేసేస్తున్నాను. 1 మొత్తం అంతా కలిపేసి మంచిగా దీన్ని అంతా ఫ్రై అవ్వనివ్వండి. ఉల్లిపాయలు అనేవి మంచిగా కుక్ అవ్వాలండి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ ఉడికిద్దామండి. చూడండి, ఉల్లిగడ్డలు మాత్రం మనకి సాఫ్ట్గా అనేది కుక్ అయ్యాయండి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ కూడా వచ్చింది, సరిపోతుందండి మనకి కలర్. మళ్ళీ ఇప్పుడు ఎలాగో మనం పప్పుతో వేస్తాం కదా, అప్పుడు అనేది కలర్ వస్తుందండి. ఇప్పుడు మనం దీంట్లో కరివేపాకుని వేసేద్దామండి. ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత కొద్దిగా
1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి.
శనగపప్పు అది మొత్తం వేసేయండి. అండి శనగపప్పుది కొంచెం పచ్చి స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ పోయేదాకా మనం ఫ్రై అవుతూ చూడండి, మనకి పప్పు అనేది కొంచెం లైట్గా అనేది వేగింది కదా, వేగిందండి ఇది. ఇప్పుడు మనం దీంట్లో మీ టేస్ట్ తగినంత కారం అయితే వేయండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నానండి. నేను కొంచెం కారం ఎక్కువనే తింటామండి మా ఇంట్లో. మీ టేస్ట్కు తగిన కారం అయితే వేసేయండి. కారం ఉడకాలండి, ఒక 2 మినిట్స్ అలా కుక్ చేద్దామండి. ఎందుకంటే కారం అనేది కొంచెం ఆయిల్ కుక్ అవుతే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఒక 2 మినిట్స్ అలా కుక్ చేద్దామండి. వాటర్ అండి ఒక హాఫ్ గ్లాస్ వేసుకోండి, సరిపోతుంది. మీకు ఈ కర్రీ తిక్కుగా కావాలంటే హాఫ్ గ్లాస్ సరిపోతుందండి. లేదు మాకు కొంచెం పల్చ కావాలంటే 1 గ్లాస్ వాటర్ అనేది వేసుకోండి. కాకపోతే ఈ కర్రీ కొంచెం తిక్కుగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు వాటర్ వేసేసాం కదా, మూత పెట్టి ఒక 10 మినిట్స్ దీన్ని ఉడికిద్దామండి.
చూడండి, మనకి 5 మినిట్స్ తర్వాత పప్పు అన్నది ఉడికిందండి. ఇంకో కొంచెం ఉడకాలి. ఇప్పుడే టమాటా వేస్తే పప్పు అనేది ఉడకదండి మొత్తము. ఇంకొక 5 మినిట్స్ పెడదామండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత మనకి మొత్తం పప్పు అనేది ఉడికిందండి. మరీ మెత్తగా మాత్రం ఉడకొద్దండి, లై లై ఉంటే అస్సలు బాగుండదు. ఇలా కొద్దిగా కాయ కాయ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు టమాటా అండి, ఒక 3 టమాటాలు చిన్న సైజువి నేను తీసుకున్నాను. పెద్ద అయితే ఒక 2 సరిపోతాయండి. దాన్ని చిన్న కట్ చేసి వేసేయండి. టమాటాని ఇప్పుడు ఉడకనిద్దామండి. ధనియా పౌడర్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, 5 మినిట్స్ తర్వాత మనకి టమాటా కూడా ఉడికిందండి. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా మనమే ఇంట్లో రెడీ చేసుకున్న గరం మసాలా పౌడర్ అండి, ఇది వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత లాస్ట్లో కొద్దిగా కస్తూరి మెంతి అండి, దాన్ని ఇట్లా నలిమేసి వేసేయండి. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసి కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు ఉల్లిగడ్డ కర్రీ అండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో టేస్ట్ మాత్రం కామెంట్స్లో మాత్రం చెప్పండి. Thank you.